Hello friends, good evening everyone. Welcome to my Telugu quotes. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారన్నది కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఈరోజు కర్రీ వచ్చేసి దోసకాయ మునక్కాయ టమోటా కర్రీ అండి. దీనికి గాను దోసకాయల్ని తోలుదీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ దోసకాయలు ఇత్తనాలు అనేవి ఒక్కోసారి చేదు వస్తాయండి, అవి చూసుకొని మనం కట్ చేసుకోవాలి. Next one tomato one onion తీసుకొని కట్ చేసుకున్నానండి. అండ్ మునక్కాయలు. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ఆన్ చేసుకున్నాక ఒక గిన్నె పెట్టుకోవాలి. ఆ గిన్నె కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను నేను. నెక్స్ట్ అందులో పోపు దినుసులు వేసుకోవాలండి. ఆ పోపు దినుసులు కూడా కొంచెం వేగనివ్వాలి. మనకి చిటపట అని సౌండ్ వస్తాయి కదండి, అప్పుడు వరకు వేగనిచ్చిన తర్వాత ముందుగా కట్ చేసుకున్నాం కదండి ఆనియన్స్ అండ్ కరివేపాకు కూడా నేను అందులోనే యాడ్ చేసేసానండి. అలా యాడ్ చేసిన తర్వాత ఒక పది సెకండ్ల వరకు తిప్పుతూ ఉండాలండి, కొంచెం వేగనివ్వాలి. అలా వేగనిస్తూ ఉన్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి దోసకాయ ముక్కల్ని, ఆ దోసకాయ ముక్కల్ని కూడా అందులో యాడ్ చేయాలండి. అలా యాడ్ చేసిన తర్వాత ఒక టెన్ సెకండ్స్ అలా తిప్పుతూ ఉండాలండి. అలా అడుగంటనివ్వకుండా తిప్పుకుంటూ ఉండాలండి. నెక్స్ట్ టమోటో అండ్ మునక్కాయ కూడా యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడే వాటర్ పోయకుండా మనం అలా తిప్పుకుంటూ కొంచెం మగ్గనిచ్చిన తర్వాత ఉప్పు పసుపు అలాంటివి వేసుకోవాలండి. అలా మగ్గినాయి కదండి. ఇప్పుడు మనం ఉప్పు కల్లుప్పు యాడ్ చేశానండి నేను. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేశాను. మళ్ళీ తిప్పుకోవాలండి ఒకసారి, అడుగంటనివ్వకుండా తిప్పుకుంటూ ఉండాలి. అలా తిప్పేటప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. అలా అడుగంటనివ్వకుండా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఇలా కొంచెం కారం వేసుకోవాలండి. టూ స్పూన్స్ వరకు నేను యాడ్ చేశాను కారం. అలా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ కదుపుతూ ఉండాలండి గెరిటె పెట్టి, లేకపోతే అడుగంటేస్తుంది. నేను ఇది first time try చేశానండి దోసకాయ మునక్కాయ, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నాకైతే బాగా నచ్చింది కర్రీ. Thanks for watching అండి. Bye bye.